సంఘం అనగానే ఒక గుర్తింపు ఉండాలి. ఆ గుర్తింపు ఏది? బైబిల్. బైబిల్ చెప్పాలి. నువ్వు ఇది చెయ్యని బైబిల్ చెప్పాలి. మరొకటి చూద్దాం. ఏమండి, మరొకటి చూద్దాం. కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో ప్రతి వారం జరిగేది మన దగ్గర మాత్రమే. కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం
23.
23.
నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని, ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని, అంటే రొట్టె ద్రాక్షారసం అని అర్థం.
ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని
రొట్టెను విరవాలి. ఏ రోజు విరవాలి?
ఆదివారం
ఏ రోజు విరవాలి చెప్పాడా? ఏదైనా బైబిల్ చెప్తే కానీ మనం చేయకూడదు. రోజుకి విరిచేస్తారా రొట్టె ద్రాక్షారసం? అపోస్తుల కార్యాలు మళ్ళా బైబిల్ వెతకాలి. ఏ రోజు చేయమన్నాడో బైబిల్ వెతకాలి. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 7వ వచనము.
20వ అధ్యాయం 7వ వచనం.
అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 7వ వచనము.
ఆదివారమున మేము
ఆదివారమున మేము, పౌలు గారు అంటున్నారు, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు.
రొట్టె విరుచుటకు కూడినప్పుడు
రొట్టె ఎప్పుడు విరవడానికి కూడుకోవాలట? రొట్టె ఎప్పుడు విరవడానికి కూర్చోవాలట క్రైస్తవుడు?
ఆదివారం.
ఆదివారమున. మరి కొంతమంది రొట్టె ఎప్పుడెప్పుడు ఇరుస్తారో మీకు తెలుసా? నెలకొకసారి ఇరుసిన వాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి ఒకసారి రొట్టె విరిచిన వాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి ఒకసారి. శుక్రవారం రొట్టె విరిచిన వాళ్ళు ఉన్నారు, శనివారం రొట్టె విరిచిన వాళ్ళు ఉన్నారు. అసలు బైబిల్లో ఆ మాటలు ఎక్కడైనా ఉన్నాయా? వాళ్ళు చేసినవి బైబిల్లో ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడ లేవు. ఇశ్రాయేలీలకు ఇచ్చిన వీళ్ళు చేస్తున్నారు వీళ్ళు. క్రైస్తవులకి ఇచ్చినది క్రొత్త నిబంధన.
ఆదివారమున రొట్టె విరవాలి. విరవాలి. ఏ సంఘం విరుస్తుంది అంటే ఈ అర్హతలన్నీ ఉంటే, ఈ అర్హతలన్నీ నీకు ఉండాలి. ఉంటేనే అది దేవుని సంఘం అవుతుంది. అలాంటి సంఘంలో మీకు సభ్యత్వం ఉండాలి. అలాంటి సంఘంలో మీరు సభ్యులుగా మెలగాలి. ఆదివారం రొట్టె విరవలను ఒరిజినల్ church.